ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక న్యాయం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని ఆ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జంగా గౌతమ్ అన్నారు. ఒంగోలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో గౌతమ్ ప్రసంగించారు. ఈ నెల ఏడవ తేదీన గుంటూరులో తలపెట్టిన బహిరంగ సభ సన్నాహాలకు ఒంగోలు రావడం జరిగిందని, అయితే మహాశివరాత్రి పర్వదినం ఉన్న సందర్భంగా సభలను వాయిదా వేయటం జరిగిందని చెప్పారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల కాలంలో చేయలేనంత అప్పు చేశారని, రాష్ట్రం మొత్తం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని విమర్శించారు. ప్రస్తుతం జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పారు. ప్రత్యేక హోదా మేనిఫెస్టోను మేము అమలు చేయము అని కరాఖండిగా చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని, ఆ పార్టీకి ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రహస్య ఒప్పందాన్ని కుదుర్చుకొని ప్రజలను మోసం చేస్తున్నాయని అన్నారు. రాష్ట్రం ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి వల్లనే అవుతుందని, జాతీయ స్థాయిలో ఇండియా కూటమిని బలపరచాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాలని విజ్ఞప్తి చేశారు. మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొరివి వినయ్ కుమార్, శ్రీపతి ప్రకాష్, ఎస్కే సైదా, మల్లికార్జునరావు, ప్రసన్న కుమార్, కరీముల్లా ఖాన్, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు నాతో పాటు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు కొరు వినయ్ కుమార్ గారు, ఏపీసీసీ జనరల్ సెక్రటరీ సైదా గారు, పట్టణ అధ్యక్షురాలు నాగమణి గారు, ఇతర కాంగ్రెస్ పెద్దలందరూ కూడా పాల్గొంటూ ఉన్నాం. మార్చి ఏడవ తేదీన గుంటూరులో ఒక పెద్ద బహిరంగ సభ వేలాది మందితో జరపాలని దానికోసం సన్నాహం కోసం తిరుగుతున్న క్రమంలో ఇప్పుడే ఒక పది నిమిషాల క్రితమే మాకు సమాచారం అందింది. కొద్దిగా ఈ సభని ఈ శివరాత్రి ఎనిమిదవ తేదీ తొమ్మిదవ తేదీ ఉన్నాయనే కారణంతో ఆ సభని వాయిదా వేయటం జరిగింది. సో ఈ ప్రకటన కూడా మిత్రులకి పత్రిక ద్వారానే ఇక్కడ ఒంగోలులో ప్రకటన చేస్తూ ఉన్నాం. ఏడవ తేదీ కాకుండా మరో తేదీన ఆ సభ జరుగుతుంది. ఆ తేదీ ఏంటనేది మీకు మళ్ళీ తెలియజేస్తాం. అయితే ఈ సభ ఆ ఉద్దేశాన్ని ముఖ్యంగా పత్రికలతో షేర్ చేసుకోవచ్చు. సభ అంశాన్ని కీలకమైంది కనుక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుమారు పదకొండు లక్షల కోట్ల అప్పుకు చేరింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే సుమారు ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేశారు. మన రాష్ట్రంలోని ఆర్థిక నిపుణులు, మన రాష్ట్రం ఎక్కడెక్కడ ఎంత అప్పు చేసింది, వేటిని తాకట్టు పెట్టి అప్పు చేసింది, ఏ ఏ బ్యాంకుల్లో అప్పు చేసింది, ఈ వివరాలు సేకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రభుత్వం నుంచి సరైన సమాచారం లేక వాస్తవ లెక్కలను చెప్పలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంది. కనుక ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి చూస్తూ ఉంటే రాష్ట్రం ఒక ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయింది. నెల నెల తెచ్చిన అప్పులకి వడ్డీలు కట్టలేని పరిస్థితి రాబోతూ ఉన్నది. ప్రతిరోజు రాష్ట్రం నడపడానికి, ప్రభుత్వ యంత్రాంగ వ్యవహారాలు నడవటానికి ప్రతిరోజు సుమారు మూడు వందల కోట్ల రూపాయల అప్పుని తెచ్చుకోవాల్సిన దుస్థితి వచ్చింది. వైసీపీకి tdp ప్రత్యామ్నాయం అనుకోవటం సరికాదు. ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి, ఒక అభివృద్ధి ఎజెండా ఏం కావాలి, ఆ ఎజెండా మీద మాట్లాడగలిగిన వాళ్ళే ప్రజలకు ప్రత్యామ్నాయం. భారతీయ జనతా పార్టీ తన ఎజెండా చెప్పేసింది. ఆ భారతీయ జనతా పార్టీతో పొత్తుకెళ్తున్న వాళ్ళ ఎజెండా ఏంటో స్పష్టమైపోతుంది. ఆల్రెడీ అప్పులు చేసిన ముఖ్యమంత్రి ఏం చేశాడో తెలిసిపోయింది. కనుక ఈ రాష్ట్రానికి ఏకైక ప్రజల యొక్క ఎజెండాని ప్రత్యామ్నాయంగా చూపుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుకనే మేము మొన్న మల్లికార్జున ఖర్గే గారిని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఎన్నికల శంఖారావాన్ని అనంతపురం నుంచి పెద్ద వేలాది మందితో బహిరంగ సభ పెట్టి చెప్పించాం. వారు ఒక హామీ ఇచ్చి వెళ్ళారు, ఒక గ్యారంటీ. ఆ గ్యారంటీ ప్రతి పేదవాడి కుటుంబానికి ఐదు వేల రూపాయలు సహాయం చేస్తాం మేము వస్తే. ఎందుకు ఆ ప్రకటన చేయాల్సి వచ్చిందో ఇప్పుడు ఇన్ని ఆర్థిక పరిస్థితి చెప్పాం కదా అని మీరు అనుకోవచ్చు. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ సుమారు నాకు తెలిసి పదేళ్లలో ఇరవై లక్షల కోట్ల రూపాయలని బ్యాంకు రుణాలని పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి రుణమాఫీ చేసింది. కనుక వాళ్ళు కార్పొరేట్ల పక్షం అని స్పష్ట చెప్పగలుగుతున్నారు వాళ్ళు. కనుక కాంగ్రెస్ పేదల పక్షం, గరీబీ హఠావో ఇందిరాగాంధీ గారు ఏదైతే విధానం తీసుకున్నారో దాన్ని కాంగ్రెస్ కొనసాగిస్తుంది. ఇప్పుడున్నటువంటి ధరల పెరుగుదల లేకపోతే అనేక రకాల ఖర్చులు పెరిగి మధ్యతరగతి పేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక పేదలకు సాయం చేయాలనే ఒక కాన్సెప్ట్ కోసం ఈ రాష్ట్రంలో ప్రకటించిన ఏకైక గ్యారంటీ, పెద్ద గ్యారంటీ పేద కుటుంబాలకి ఐదు వేల రూపాయలు నెల నెల ఇవ్వటం, సంవత్సరానికి అరవై వేలు ఇవ్వటం, ఆ ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల రూపాయలు ఒక కుటుంబానికి చెందే విధంగా చేయటం. రెండవ సభ తిరుపతిలో పెట్టాం వేలాది మందితో. సచిన్ పైలట్ గారు ఏఐసిసి జనరల్ సెక్రటరీ వచ్చారు, మీరు చూశారు. అక్కడ ఏమి హామీ ఇచ్చామంటే అదే ప్లేస్లో నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు అక్కడ పాల్గొని పదేళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చినటువంటి సందర్భం అది. అక్కడే ఎప్పుడు పెట్టాం? మార్చి ఒకటిని పెట్టాం. దానికి ఒక డేట్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఆ మార్చి ఒకటి రెండు వేల పద్నాలుగులో మన్ మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్ ఒక నిర్ణయం చేసి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఐదేళ్ల పాటు ఇస్తూ ప్లానింగ్ కమిషన్ నోటు పంపించిన డేట్ అది. అంటే రేపు మొన్న మార్చి ఒకటి నాటికి తొమ్మిదేళ్ళు నిండి పదేళ్ళు వచ్చింది. ఒక క్యాబినెట్ నిర్ణయం చేసి అమలు చేయమన్న దాన్ని నరేంద్ర మోడీ అమలు చేయలేదు. కనుక అదే డేట్ అక్కడ సభ పెట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇంకా పెద్ద భరోసా ఇచ్చింది రాష్ట్రానికి. కనుక మార్చి ఒకటి మేము పెట్టిన సభలో ప్రత్యేక హోదాని పదేళ్ళు ఇస్తామని చెప్పాం. సో ఆ పదేళ్ళు ఇవ్వడం ద్వారా ఈ రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చెప్పిన అప్పులన్నీ నుంచి బయటపడటానికి రాష్ట్రం అవకాశం వస్తుంది. అలాంటి ఎజెండా కాంగ్రెస్ పార్టీ కలిగి ఉంది. సో మేము సవాల్ చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బాజా భాజపా రేపు ఆర్థిక ప్రత్యామ్నాయం ఏం చెప్తారో చెప్పండి. జగన్మోహన్ రెడ్డికి సవాల్ చేస్తున్నాం, ఆల్రెడీ అప్పుల్లోకి వెళ్ళావు, ప్రత్యేక హోదా వదిలేసావు, నువ్వు ఏ రకంగా రేపు ప్రజలకు జీతాలు ఇస్తావు, అప్పులు ఇస్తావు, సంక్షేమ పథకం అమలు చేస్తావు చెప్పండి. కనుక కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజధాని నిర్మాణం కానీ ప్రత్యేక హోదా కానీ మిగతావన్నీ అమలు చేసుకోవటం ఒక సాధ్యమవుతుందని, ఇండియా కూటమిలోకి వచ్చినటువంటి cpi, cpm లు కానీ ఆమ్ ఆద్మీ పార్టీలతో ఈ రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యామ్నాయం రూపొందుతుందని, రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీయే ప్రత్యామ్నాయం అని ఈ మేము తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం, గత ప్రభుత్వాలు ఆర్థిక పాలనా పద్ధతులు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి, రక్షణ, పరిపాలన ధ్వంసం అయిపోతాయి. ఇది మా అనుభవం. వాళ్ళ రాజకీయ విధానాలు, ఆర్థిక విధానాల కారణంగా బడుగు బలహీన వర్గాలకి సంక్షేమం, అభివృద్ధి, రక్షణ కరువైపోయింది. పరిపాలనా పద్ధతులు కూడా మార్పులు చాలా జరిగినాయి. sc కార్పొరేషన్ ద్వారా, st car BC minority corporation ద్వారా రావాల్సిన అన్ని పథకాలను ఆపేశారు. భవిష్యత్తులో కూడా చేయరు. ఇప్పుడు ప్రభుత్వం అమలు చేసినటువంటి మనీ ట్రాన్స్ఫర్ స్కీములు ఇందాక గౌతమ్ గారు చెప్పినట్టుగా ఆర్థిక వెసులుబాటు లేకపోతే చేసే సాధ్యం కాదు. ప్రభుత్వం ఈ రోజున జిఎస్టీ పద్ధతుల్లో కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తే తప్ప, అంటే సెంట్రల్ ట్యాక్సెస్ నుంచి వచ్చే వాటా తప్ప వీళ్ళకి అదనంగా వచ్చే వనరులు లేవు. ఎందుకంటే ఇసుక ఓపెన్ మార్కెట్లో పెట్టారు, సారా ఓపెన్ మార్కెట్లో పెట్టారు, మైనింగ్ ఓపెన్ మార్కెట్, అన్ని రకాలుగా ఓపెన్ మార్కెట్ పెట్టి ఒక కంపెనీలకు అప్పచెప్పి వాళ్ళ దగ్గర నుంచి లీజ్ తీసుకుంటా ఉన్నారు. ఈ విధానాల వలన మొత్తం వనరుల దోపిడీ జరుగుతుంది, పాలన అంతా కూడా కుంపైపోయింది. ఈ రాష్ట్ర ప్రయోజన, ఆర్థిక ప్రయోజనాలు, సామాజిక సంక్షేమం, రక్షణ, పాలనా పద్ధతులన్నీ కూడా ధ్వంసమైపోయినాయి. అందువలన ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు చెప్పే ప్రభుత్వం కానీ స్కీముల్లో చిన్న చిన్న తేడాలు తప్ప ఏమీ పెద్ద తేడా లేదు. క్యాపిటల్ అనే దాన్ని అమరావతి ఎస్టాబ్లిష్ చేసి పటిష్టమైన పాలనా యంత్రాంగం, వికేంద్రీకరణ పాలనా యంత్రాంగాన్ని సృష్టించడం ద్వారా ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి, రక్షణ, పరిపాలనా పద్ధతులన్నీ కూడా చక్కదిద్దేదానికి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీకి అవకాశం లేదని తెలియజేస్తూ, ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని రాబోయే ఎన్నికల్లో ఈ ప్రాంతంలో మా పార్టీని అన్ని విధాలుగా సహకారం అందించాలని కోరుతూ, ఈ రోజున మా ఆస్పిరెంట్స్ తోటి మా జ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు జంగా గౌతమ్ గారు ఇంటరాక్షన్కి వచ్చాం. వారు మాట్లాడతారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజున గత పది సంవత్సరాల కన్నా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి అభివృద్ధి సూచిక, కాంగ్రెస్ పార్టీలోనే మరి ఈ దేశ భవిష్యత్తు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ ఉంటుందనేటటువంటి ఉద్దేశం మీద ఈ రోజున రైతాంగం అయితేనేమి, కార్మికులైతేనేమి, కర్షకులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి అందరూ కూడా మరి ఇందిరాగాంధీ పరిపాలన రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ రాజ్యం వస్తేనే ఇంటింట సౌభాగ్యం అనేటటువంటి ఆలోచనతోటి ఈ రోజున కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి ఈ రోజున ప్రజానీకం ముందుకు వస్తూ ఉంది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున చూసినట్లయితే మరి గతంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క పరిపాలనలో గరీబ్ హఠావో అనేటటువంటి ఒక ముఖ్య నినాదాన్ని తీసుకొని పేద బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధమైనటువంటి పరిస్థితులు మరి వారి సంక్షేమం కోసం ఎంత కష్టపడి పనిచేసిందో అది ఒకసారి ప్రజానీకం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున చూసినట్టయితే చాలా బాధాకరమైనటువంటి విషయం, మరి ఈ రోజున మన సచివాలయాన్ని కూడా కుదవబెట్టి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు దాని మీద అప్పు తీసుకొచ్చి, అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్ అయినటువంటి వాళ్ళ క్వార్టర్స్ను కూడా మరి తనఖా తనఖా పెట్టి ఈ విధంగా డబ్బులు తీసుకుని వస్తూ ఉంటే మరి ఈ రాష్ట్ర పురోగతి ఏ విధంగా చెందుద్దని చెప్పని చెప్పని కూడా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా మరి ఇదే కేంద్రంలో కానీ ఇదే ప్రభుత్వం కానీ వచ్చినట్లయితే భారత రాజ్యాంగాన్ని వాళ్ళు మార్చి మరి దానిని వేరే రూపంలో తీసుకురావాలన్నటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మరి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా శ్రీమతి షర్మిలమ్మ గారి నాయ నాయకత్వంలో ఈ రోజున కాంగ్రెస్ పార్టీని మరి అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి కంకణం కట్టుకొని దాని కొరకే మరి ఆత్మకూరు మరి అనంతపూర్లో కానీ, మరి నిన్న జరిగినటువంటి తిరుపతిలో కానీ, రేపు జరగబోయేటటువంటి గుంటూరు సభ కానీ మరి అందరం కూడా కలిసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ.